అరే కాలుకాకి, చెప్పు, ఇక్కడికెలాగొచ్చావు?
నీ దగ్గర ఒక దేవకన్య ఉండేది కదా, ఇప్పుడు తను ఎక్కడుంది?
తను నా కోరికలు తీర్చడం లేదు. అందుకే నేను తన్ని బాటిల్లో బంధించి అడవికి తీసుకెళ్లి పాతిపెట్టేశా. కొద్ది రోజుల తర్వాత తన్ని బయటికి తెస్తే అప్పుడు తను నా కోరికలు తప్పకుండా తీరుస్తుంది.
అలా ఏం జరగలేదు. నువ్వు తనని భూమిలో పాతిపెట్టావు, కాని చోటు జింక తనని బయటికి తీసింది.
ఏమంటున్నావు నువ్వు?
అవును, దేవకన్యకి సీసా నుండి విముక్తి కల్పించింది.
ఏంటి? ఆ జింక నా దేవకన్యని విడిపించిందా? చోటు జింక, నేను వస్తున్నాను.
మూన్ల్యాండ్ అడవిలో ఒక అందమైన సూర్యోదయం. జంతువులన్నీ నీళ్లు తాగడానికి చెరువు దగ్గరకు వచ్చాయి.
వా, మన చెరువులో నీళ్లు ఎంత చల్లగా మరియు తీయగా ఉన్నాయో! నిజంగా మన ఎండిపోయిన చెరువుని నీటితో నింపిన ఆ దేవకన్య కోసం మనసు నుండి దీవెనలు వస్తున్నాయి.
అవును, నిజంగానే ఆ నీలంకన్య రుణం మనం జీవితంలో తీర్చుకోలేము.
ఇంతలోనే కాలు కాకి అక్కడికొచ్చింది. అన్నింటినీ ప్రాణాల్తో చూసి ఆశ్చర్యపోయింది.
అరే, ఈ చెరువు నీటితో ఎలా నిండిపోయింది? రెండు నెలల క్రితం ఇది ఎండిపోయిందని నేను ఇక్కడి వెళ్ళిపోయాను. కానిప్పుడు ఈ చెరువు ఎలా నిండింది?
మొదట్నుంచే నువ్వు ఒక పిరికివాడివి. కాస్త ఇబ్బంది వస్తే చాలు పారిపోతావు.
ఎక్కువ మాట్లాడకు, ముందు చెప్పు, ఇంత ఎండలో కూడా ఈ చెరువు నీటితో ఉండడం ఎలా సాధ్యమసలు?
రెండు నెలల క్రితం మేమందరం ఎండిపోతున్న చెరువును చూస్తూ బాధపడుతుండగా సీసాలో బంధించిన దేవకన్య కనిపించింది. తనని సీసాలో నుండి విముక్తి కలిగించాను. తనే మన చెరువుని నీటితో పూర్తిగా నింపేసింది.
ఏంటి నువ్వనేది? సీసాలో బంధించబడిన ఒక దేవకన్యనా?
అవును, ఎందుకు? ఏమైంది?
లేదు లేదు, ఏం కాలేదు.
అలా అంటూ కాకి అక్కడ్నుండి వెళ్ళిపోయింది. చాలా సమయం తరువాత తనొక గుడిసె దగ్గరకు చేరుకుంది. అక్కడ అదే వేటగాడు ఉన్నాడు.
అరే కాలుకాకి, చెప్పు, ఇక్కడికెలాగొచ్చావు?
మోంటు వేటగాడా, నీ దగ్గర ఒక దేవకన్య ఉండేది కదా, ఇప్పుడు తను ఎక్కడుంది?
తను నా కోరికలు తీర్చడం లేదు. అందుకే నేను తన్ని బాటిల్లో బంధించి అడవికి తీసుకెళ్లి పాతిపెట్టేశా. కొద్ది రోజుల తర్వాత తన్ని బయటికి తెస్తే అప్పుడు తను నా కోరికలు తప్పకుండా తీరుస్తుంది.
అలా ఏం జరగలేదు. నువ్వు తనని భూమిలో పాతిపెట్టావు, కాని చోటు జింక తనని బయటికి తీసింది.
ఏమంటున్నావు నువ్వు?
అవును, దేవకన్యకి సీసా నుండి విముక్తి కల్పించింది. ఆ దేవకన్య చెరువుని నీటితో నింపేసింది. అడవిలో ఉన్న జంతువులన్నీ చాలా సంతోషంగా ఉన్నాయి.
ఏంటి? ఆ జింక నా దేవకన్యని విడిపించిందా? చోటు జింక, నేను వస్తున్నాను.
వేటగాడు చాలా కోపంగా ఉన్నాడు. తను వెంటనే బయల్దేరి అడవికి వెళ్ళాడు. చోటూ జింక రాము ఏనుగు ఇంకా నక్కతో కలిసి ఆడుకుంటుంది. అక్కడ్నుండి కాస్త దూరంలో వేటగాడు ఒక చెట్టుపైన కాచుకుని కూర్చున్నాడు.
పద చోటు జింక, ఇప్పుడు మీరు దాక్కోండి, నేను మిమ్మల్ని వెతుకుతాను.
అలా అని రాము ఏనుగు కళ్ళు మూసుకుని అంకెలు లెక్కపెట్టడం మొదలుపెట్టింది. చోటూ జింక భయంతో ఒక చెట్టు వెనక్కి వెళ్లి దాక్కుంది. అదే చెట్టుపైన వేటగాడు కూర్చుని ఉన్నాడు.
నేను నీకోసమే ఎదురు చూస్తున్నాను.
వేటగాడు వెంటనే తన మీద పెద్ద వలని విసిరాడు. చోటూ జింక అందులో చిక్కుకుపోయింది.
అరే అరే, ఈ వల ఎక్కడ్నుండి వచ్చింది?
చోటు జింక!
ఆ రెండూ తన వైపుకి పరుగు తీశాయి. కాని అంతలోనే వేటగాడు చోటూ జింక తలపైన గన్తో గురిపెట్టాడు.
ఒకవేళ మీలో ఎవరైనా నా దగ్గరకొచ్చారంటే నేను తన్ని గన్నుతో కాలుస్తాను.
రాము ఏనుగు తనని కొట్టడానికి చూసింది కాని చోటూ జింక ప్రాణాలు ప్రమాదంలో ఉండడం చూసి తను ఆగిపోయింది. కాసేపటి తర్వాత వేటగాడు చోటూ జింకతో పాటు చెరువు ఒడ్డున కూర్చున్నాడు. ఇప్పటికీ కూడా తను తన తలమీద గన్తో గురిపెట్టున్నాడు.
ఇక మీద ఏ జంతువైనా ఈ చెరువులో నీళ్లు తాగారంటే నేను ఈ చోటు జింకని కాల్చేస్తాను.
ఈ మాట విని జంతువులన్నింటికీ తనమీద కోపం వచ్చింది. కాని ఏమీ చెయ్యలేని స్థితిలో ఉన్నాయి. నెమ్మది నెమ్మదిగా చాలా జంతువులు దాహంతో అక్కడ ఏకమయ్యాయి.
మాకు చాలా దాహంగా ఉంది, కానీ మేము చెరువులో నీళ్లు తాగము. మీరు నా గురించి ఆలోచించకండి. నా ప్రాణాలు కాపాడడం కోసం నేను అడవి మొత్తాన్ని దాహంతో చంపలేను. మీరందరూ నీళ్లు తాగి దాహం తీర్చుకోండి. ఇతను నన్ను చంపినా నాకు ఎటువంటి బాధ ఉండదు.
లేదు చోటు జింక, ఆ దేవకన్యను నువ్వు కాపాడకపోతే ఈ చెరువు ఎండిపోయి ఉండేది. అందరము ఆ రోజే చనిపోయేవాళ్ళం. మమ్మల్ని కాపాడిన నీ ప్రాణాన్ని ప్రమాదంలో పెట్టి మేము ఎలా వెళ్ళిపోతుంటాం చెప్పు?
దుష్ట వేటగాడా, నువ్వు నన్ను ఎంతసేపు బంధించి ఉంచుతావు? నేను నీకు ఏం ద్రోహం చేశాను? ఎందుకు నువ్వు నన్ను చంపడం లేదు, అలాగే ప్రాణాలతో వదలట్లేదు?
ఆ నీలం కన్య నా కోరికని తీర్చనని నాతో చెప్పింది. అందుకే నేను తనని భూమిలో పాతిపెట్టాను. నువ్వు తనకి విముక్తి కల్పించి చాలా పెద్ద తప్పు చేశావు. ఇంకిప్పుడు నువ్వు నీ కళ్ళ ముందే నీ స్నేహితుల చావు చూస్తావు. ఆ తర్వాత నువ్వు కూడా దాహంతో చనిపోతావు.
తన మాట విని చోటూ జింక నిరాశపడింది. అప్పుడే జంతువులన్నీ ఒకేసారి అన్నాయి.
నీలం కన్యా, నువ్వు ఎక్కడున్నావు? చోటు జింక ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి.
<laughs> మీరు ఎంత గట్టిగైనా అరవండి. మీ నీలం కన్య దగ్గర ఏమైనా సెల్ ఫోన్ ఉందా మీ కాల్ తన దగ్గరికి చేరడానికి? <laughs>
అప్పుడే అందరికీ ఒక శబ్దం వినిపించింది.
<laughs> పిచ్చి వేటగాడా, నేను ఇక్కడున్నాను. నువ్వు ఎవర్ని పట్టుకొని కూర్చున్నావు?
అసలు ఈ గొంతెవరిది?
ఇంకో చోటూ జింక ఎదురుగా రావడం చూసి జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి.
అరే, రెండు రెండు చోటు జింకలు ఎక్కడ్నుంచొచ్చాయి?
రెండ్రెండు కాదు, చోటూ జింకని నేనే. అది ఏదో వేరే జింక.
అలాగా? అయితే నేను నిన్నే పట్టుకుంటాను.
వేటగాడు చోటూ జింకని వదిలేసి ఇంకో చోటూ జింక ఉన్న వైపుకు వెళ్లి దాని తలపైన గన్తో గురిపెట్టాడు.
ఇప్పుడెవరైనా నీళ్లు తాగరంటే దీన్ని చంపేస్తాను.
<laughs> ఇతను ఎంత పిచ్చి వేటగాడు, ఇంకా నన్ను గుర్తుపట్టలేకపోయాడు.
ఇంతలోనే ఇంకో చోటు జింక అక్కడికొచ్చింది. దాన్ని చూసి అన్ని జంతువులు ఆశ్చర్యపోయాయి.
మూడో చోటు జింక! ఆ! నాకింక పిచ్చెక్కేలా ఉంది. ఈ అడవిలో ఇంకా ఎన్ని చోటు జింకలున్నాయి? ఆ!
తనని ఇలా అరుస్తూ కేకలు పెడుతూ చూసిన జంతువులన్నీ నవ్వడం మొదలుపెట్టాయి. ఇంక జంతువులన్నీ చెరువులో నీటిని తాగి దాహం తీర్చుకుంటున్నాయి.
నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. ఒకవేళ చోటు జింకలు మూడుంటే నేను మూడింటిని చంపేస్తాను.
అలా అని తను గన్తో కాల్చడానికి చూస్తూ ఉండగా అప్పుడు గన్ దానంతట అదే గాల్లోకి ఎగరడం మొదలుపెట్టింది.
ఆ? ఇక్కడేం జరుగుతుంది?
అప్పుడే నీలం కన్య ప్రత్యక్షం అయ్యింది. తనని చూసి అన్నీ చాలా సంతోషించాయి.
దుష్టవేటగాడా, నువ్వు ఏ చోటు జింకనైతే పట్టుకున్నావో అదే అసలైన చోటు జింక. తర్వాత వచ్చిన జింకలన్నీ నా మాయ వల్ల వచ్చిన జింకలే.
ఇంకా మిగతా రెండు చోటూ జింకలు మాయమైపోయాయి. అది చూసి వేటగాడు కోపంతో తన జుట్టు పీక్కుంటూ గట్టిగా అరిచాడు.
అయ్యో దేవుడా, నువ్వు నన్ను మోసం చేశావు.
ఏమన్నావు నువ్వు? మోసం చేశామా? ఈ ఆలోచన ఏదో బానే ఉంది.
అలా అని నీలంకన్య తన మంత్రదండాన్ని తిప్పింది. వేటగాడు కాస్త గుడ్లగూబగా మారాడు.
అరే ఏంటి ఇలా జరిగిందేంటి? గుడ్లగూబగా మారిపోయానా?
నువ్వు జంతువులన్నిటినీ చాలా ఇబ్బంది పెట్టావు కనుక ఇప్పుడు నువ్వీ జంతువుల జీవితం జీవించి చూడు. అది ఎంత కష్టమో తెలుస్తుంది.
వద్దొద్దు, నేను తిరిగొస్తాను. నేను మనిషిలా మారి తిరిగొస్తాను. ఆ!
అలా అంటూ తను అక్కడ్నుండి ఎగిరిపోయాడు.
కృతజ్ఞతలు నీలంకన్య, సమయానికి నువ్వు రాకపోయుంటే మేమందరము చనిపోయేవాళ్ళము.
మీకెప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా మొహమాట పడకుండా నన్ను తలుచుకోండి. ఇక నే వెళ్ళొస్తా. బాయ్ బాయ్ మిత్రులారా. బాయ్ బాయ్ చోటు జింక.
అలా అని నీలంకన్య గాల్లోకి ఎగిరిపోయింది. జంతువులన్నీ తనకి చేతులెత్తి టాటా చెప్తున్నాయి.
నన్ను వదిలేయండి, నన్ను వెళ్ళనివ్వండి. ఇది ఏమాత్రం మంచిది కాదు.
ఏంటి, నువ్వు మనుషుల భాష కూడా మాట్లాడుతున్నావు? అంటే దీని అర్థం నా అనుమానం నిజమే అనమాట. నువ్వు ఒక మాయావి కొంగవి. నిన్ను విదేశాలకు తీసుకువెళ్ళి అమ్మేస్తాను.
ఒక అడవిలో జంతువులన్నీ కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండేవి. కాని ఆ అడవిలో కొన్ని సంవత్సరాల నుండి వర్షాలు పడడం లేదు. అందువల్ల అడవిలో ఉన్న నదులన్నీ ఎండిపోయాయి.
ఆ విషయంలో కంగారు పడుతూ ఒకరోజు అడవికి రాజైన సింహం జంతువులని సమావేశపరిచి ఇలా అంది.
నా ప్రియమైన అడవి ప్రజలారా, మీకు తెలుసు కదా, గత మూడు సంవత్సరాలుగా మన అడవిలో వర్షాలు పడ్డం లేదు. అందువల్ల అడవిలో ఉన్న నదులన్నీ ఎండిపోయాయి. ఒకవేళ ఇది ఇలాగే కొనసాగిందంటే మనం ఈ అడవిని వదిలి వెళ్లాల్సుంటుంది. ఈ విషయంలో మీరందరూ నాకు సలహా ఇస్తారని నేను మీ అందర్నీ ఇక్కడికి పిలిపించి మాట్లాడదలుచుకున్నాను.
ఆ అడవిలో అన్నిటికైనా తెలివైన జంతువు ఏనుగు సింహరాజుతో ఇలా అంది.
అడవిని వదిలిపెట్టి వెళ్ళడం మన సమస్యకు పరిష్కారం కాదు మహారాజా. మనం అందరం కలిసి దీనికి ఏదో ఒక పరిష్కారం కనిపెట్టాలి.
కాని మన దగ్గర ఇది తప్ప ఇంకో దారి కూడా లేదు కదా. ఇక ముందు మనం ఇంకేం చేయగలం? ఇంతకీ నీళ్లు లేకుండా మనం ఇంకా ఎన్ని రోజులు ప్రాణాలతో ఉండగలం?
మన అడవికి ఉత్తరం వైపు ఒక చెరువు ఉంది. అది చాలా పెద్దది. అక్కడ ఎప్పుడూ మంచు నిండి ఉంటుంది. మనం అందరం అక్కడికి వెళ్ళి నీళ్ళెందుకు తాగకూడదు?
నీకు తెలుసు కదా, ఆ చెరువు పైన ఎన్నో సంవత్సరాల నుండి దెయ్యాల నీడుందని. ఇప్పటివరకు అడవిలో ఏ జంతువు కూడా అక్కడికి నీళ్లు తాగడం కోసం వెళ్ళి మళ్ళీ తిరిగి రానే రాలేదు.
ఇవన్నీ కట్టుకథలు మహారాజా. నేను ఈ మాటల్ని నమ్మను. ఒకవేళ మీరు ఆజ్ఞ ఇస్తే నేను స్వయంగా వెళ్ళి ఈ చెరువులోని నీళ్ళని తాగాలనుకుంటున్నాను.
నీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యి, కాని ఒక్కటి గుర్తుపెట్టుకో, ఒకవేళ నీకేమైనా జరిగిందంటే అందుకు నేనేమాత్రం బాధ్యుణ్ణి కాదు.
మీరు దాని గురించి కంగారు పడకండి. నేనిప్పుడే ఆ చెరువు దగ్గరికి వెళ్ళి ఆ చెరువులోని నీళ్లు తాగుతాను. నిజానికి నేను దయ్యాలు భూతాల్లాంటివి నమ్మను. కానీ ఒకవేళ నాకు అక్కడ ఏదైనా దయ్యం కనిపించిందంటే నేను ఆ దయ్యాన్ని నా అడవిలో ఉన్న జంతువులందరి ప్రాణాల కోసం ప్రార్థిస్తాను.
అలాగే మేమందరం నీకోసం ఇక్కడే ఎదురుచూస్తూ ఉంటాం. అలాగే నువ్వు క్షేమంగా తిరిగి రావాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాం.
ఏనుగు దేవుడి పేరు తలచుకుని అడవిలో ఉత్తర దిక్కుకి బయల్దేరింది. కాసేపటికి ఏనుగు ఆ చెరువు దగ్గరికి చేరుకుంది. అక్కడ విచిత్రమైన మంచు ఉంది. ఆ ఏనుగు తన తొండంలో నీళ్లు నింపుకున్న వెంటనే అక్కడ ఒక నల్లటి పొగ వ్యాపించింది. చూస్తూ ఉండగానే ఆ పొగలో నుండి ఒక భయంకరంగా క్రూరంగా కనిపించే దయ్యం ఏనుగు ఎదురుగా వచ్చి నించుంది.
నీకెంత ధైర్యం ఉంటే నువ్వు నా చెరువులోని నీళ్ళని తాగుతావు?
ఈ చెరువు మా అడవి ప్రజల కోసం ఉంది. మేము చాలా రోజుల నుండి దాహంతో ఉన్నాము. నన్ను తాగనివ్వు.
<laughs> నీకు చావంటే అసలు భయం లేదా?
నీళ్లు తాగపోతే ఎలాగో ఏదో ఒక రోజు మేము చనిపోతాము.
ఇంతలోనే ఆ దెయ్యం ఒక అందమైన స్త్రీలాగా మారిపోయింది.
నేను నిన్ను కేవలం పరీక్షిస్తున్నాను. ఈ రోజు వరకు ఇక్కడికి నీళ్లు తాగటానికొచ్చిన జంతువులందరూ నన్ను చూసి భయపడి అడవిని వదిలేసి అవన్నీ కూడా పారిపోయాయి. అలాగే అడవిలో ఈ పుకారు వ్యాపించింది, ఈ అడవిలో దయ్యముందని.
కానీ ఇంతకీ నువ్వెవరివి?
నేనీ చెరువుకి దేవతని. ఈ చెరువు నాది. నీ ధైర్యం చూసి నాకు చాలా సంతోషం వేసింది. నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను. కాని నాకు ఒక షరతుంది.
ఇంతకీ ఏంటది?
చెప్తానుండు.
ఇలా అంటూ ఆ అందమైన స్త్రీ తన చేతులు ముందుకు చాపింది. తన చేతుల నుండి తెల్లటి కాంతి బయటికొచ్చింది. ఆ తెల్లటి కాంతి నుండి ఒక అందమైన కొంగ వచ్చి ఏనుగు పక్కన నించుంది.
తను నా స్నేహితుడు. తనకి అడవంతా తిరగాలనుంది. ఈ కొంగని నువ్వు మీ అడవికి తీసుకుని వెళ్ళు. ఇదొక మాయావి కొంగ. తను అడవిలో కాల్పెట్టిన వెంటనే మీ అడవికి అదృష్టం కలుగుతుంది. కాని ఒకటి గుర్తుపెట్టుకో, ఎవ్వరూ కూడా పొరపాటున ఈ కొంగకి హాని చెయ్యాలని చూడకూడదు. మరి నా కొంగకి అడవిలో తృప్తి తీరిన తర్వాత నేను దీన్ని తీసుకుని వెళ్ళిపోతాను.
ఇలా చెప్పి చెరువు దేవత మాయమైపోయింది. ఏనుగు కొంగని తీసుకుని సింహం దగ్గరికి చేరుకోబోతుండగానే ఆకాశంలో నల్లటి మబ్బులొచ్చాయి. అలాగే వర్షం పడటం మొదలయ్యింది. అడవిలో ఎండిపోయిన చెరువులు నిండిపోయాయి. ఏనుగు జరిగిన సంఘటన మొత్తం సింహరాజుకు చెప్పింది.
ప్రియమైన నా అడవి ప్రజలారా, ఈ రోజు నుండి మనమందరం కలిసి ఈ కొంగని జాగ్రత్తగా చూసుకుందాం. అలాగే ఈ రోజు నుండి ఈ కొంగ ఏనుగుతో కలిసి తన నివాసంలోనే ఉంటుంది.
ఇక ఆ రోజు నుంచి ఆ కొంగ ఏనుగుతో కలిసి ఉండడం మొదలుపెట్టింది. కొద్ది రోజుల్లోనే ఆ కొంగ ఏనుగు అలాగే అడవిలో ఉన్న మిగతా జంతువులతో కలిసిపోయింది. అది రోజూ ఏనుగుతో ఆడుకుంటూనే ఉండేది. అలాగే అది ఎక్కడికి వెళ్తే అక్కడ చుట్టుపక్కలంతా వాతావరణం పచ్చగా అయిపోయేది. కాని అడవిలో ఉన్న జంతువులకి తెలీదు, ఒక వేటగాడు చాలా రోజుల నుండి ఆ కొంగపైన కన్నేసి ఉంచాడు అని. ఒకరోజు ఆ మాయావి కొంగ ఒంటరిగా అడవిలో తిరుగుతూ ఉండగా ఆ వేటగాడు చెట్టుమీదికి ఎక్కుతూ తనని చూస్తూ ఇలా అన్నాడు.
ఈ కొంగ ఈ అడవికి చెందింది కాదనే విషయం తెలుసు. కాని ఈ కొంగలో ఏదో విశేషం అయితే తప్పకుండా ఉంది. తను ఎక్కడికి వెళ్ళినా అడవిలో అక్కడ వాతావరణం అంతా పచ్చగా మారిపోతుంది. పట్నంలో దీనికి చాలా డబ్బులిస్తారు. అయినా ఈ కొంగ ఇక్కడికి వచ్చినప్పటి నుండి కూడా అడవిలో జంతువులన్నీ చాలా హుషారుగా మారిపోయాయి.
ఈ మాట అంటూ వేటగాడు చెట్టుపైనుండి కొంగ మీదికి తన వలని విసిరాడు. పాపం మాయావి కొంగ వల లోపల నుండి తనని తాను కాపాడుకోటానికి గిలగిలా కొట్టుకుంటుంది. వేటగాడు వెంటనే చెట్టు మీద నుండి దూకి ఆ కొంగ కాళ్ళని కట్టేశాడు.
ఆ వేటగాడు ఆ కొంగని ఒక గుహలోపలికి తీసుకుని వెళ్ళాడు. ఆ గుహలో ఎన్నో రకాల అడవి జంతువులు దారుణమైన పరిస్థితుల్లో అక్కడ కట్టబడి ఉండడం ఆ కొంగ చూసింది. వేటగాడు కోపంగా కొంగతో ఇలా అన్నాడు.
చాలా రోజుల నుండి నీ పైన కన్నేసున్నాను. చాలా కష్టంగా నువ్వు నా వలలో చిక్కుకున్నావు. నిన్ను అమ్మేస్తే వీటన్నిటికన్నా ఎక్కువ డబ్బులు దొరుకుతాయి నాకు.
నన్ను వదిలేయండి, నన్ను వెళ్ళనివ్వండి. ఇది ఏమాత్రం మంచిది కాదు.
ఏంటి, నువ్వు మనుషుల భాష కూడా మాట్లాడుతున్నావు? అంటే దీని అర్థం నా అనుమానం నిజమే అనమాట. నువ్వొక మాయావి కొంగవి. నిన్ను విదేశాలకు తీసుకువెళ్ళి అమ్మేస్తాను.
ఇంకోవైపు అడవిలో కొంగ కనిపించకపోవడంతో అడవిలో గందరగోళం మొదలయ్యింది. సింహరాజు ఏనుగువైపు చూస్తూ కోపంతో ఇలా అంది.
నువ్వు పాపం ఆ కొంగని జాగ్రత్తగా చూసుకోలేకపోయావు. నీకు తెలుసా, ఒకవేళ తను దొరక్కపోతే చెరువు దేవత ఈ అడవిని ఖచ్చితంగా నాశనం చేసేస్తుంది.
నన్ను క్షమించండి మహారాజా, నేను కాసేపు నిద్రపోయాను. కానీ నాకు తెలిసినంతవరకు అడవిలో ఉన్న జంతువులలో ఎవరు కూడా కొంగకు హాని చేయాలనుకోరు. తప్పకుండా ఇది ఒక వేటగాడి పని అయి ఉంటుంది, ఒక మనిషి పని.
అలా అయితే మరిక్కడ నిలబడి నా మొహం ఏం చూస్తున్నావు? వెళ్ళు, వెళ్ళి ఆ వేటగాణ్ణి వెతకండి. తను అన్యం పుణ్యం ఎరుగని ఆ అమాయకపు మాయావి కొంగని ఎన్ని తిప్పలు పెడుతున్నాడో ఏమో, వెతకండి.
సింహరాజు మాట విని అడవిలో ఉన్న జంతువులన్నీ కొంగను వెతకడం మొదలుపెట్టాయి. ఇంకోవైపు ఆ వేటగాడు అడవి నుండి ఆ కొంగని తీసుకువెళ్ళడానికి సిద్ధమయ్యాడు. చూస్తూ ఉండగానే ఇంతలోపే అక్కడికి ఇంకో వేటగాడు కూడా వచ్చాడు. ఆ వేటగాడి వైపు చూసి గన్ను గురిపెడుతూ ఇలా అన్నాడు.
అరే మర్యాదగా నా మాయావి కొంగని నాకిచ్చేయరా బంటి.
నీకు బుర్ర పాడైందా ఏంటి? నువ్వు కాముగా ఇక్కడి నుండి వెళ్ళిపో. నేనే దీన్ని పట్టుకున్నాను, అందుకే నేనే దీన్ని అమ్ముతాను.
ఒకవేళ గనక మర్యాదగా నా కొంగను నాకు ఇవ్వకపోతే ఇప్పటికిప్పుడే నేను నిన్ను కాల్చి పడేస్తాను. ఇలా చూడు బంటి, నువ్వు పట్టుకున్న జంతువులన్నింటినీ కూడా పట్నం తీసుకుని వెళ్ళి ఎక్కడైనా అమ్మేసుకో, నాకేమీ అభ్యంతరం లేదు. కానీ ఈ మాయావి కొంగ మాత్రం నాకు కావాలి.
ఆ వేటగాళ్ల ఇద్దరి మధ్యలో దారుణంగా గొడవ మొదలయ్యింది. ఒక వేటగాడి చేతిలో గన్నుంది. అతను కోపంతో ఇంకో వేటగాడి గుండెల మీద ఫైర్ చేశాడు. ఇంతలోనే ఉన్నట్టుండి ఆ కొంగ కళ్ళల్లో నుండి తెల్ల కాంతి బయటికొచ్చింది. అలాగే ఆ గన్లో బుల్లెట్టు ఒక పల్లీపప్పులాగా భూమిపై పడిపోయింది. కొంగకున్న వల కూడా మాయమైపోయింది. ఇది చూసి వేటగాడు చాలా భయపడిపోయాడు.
అయ్యో, ఇది చాలా ప్రమాదకరమైన కొంగ, ప్రాణాలు కాపాడుకోండి, పారిపోండి.
ఇలా అంటూ వేటగాడు భయపడుతూ అక్కడ్నుండి పారిపోయాడు.
నువ్వు చాలా సులభంగా గన్లో ఉన్న బుల్లెట్తో చేసిన దాన్ని తిప్పికొట్టావు. అలాగే నీ వల్ల దానంతటా అదే మాయమైంది. అంటే దీనర్థం ఒకవేళ నువ్వు తలుచుకునుంటే ఎప్పుడో పారిపోయేదానివి. మరి నువ్వు ఎందుకు పారిపోలేదు?
విషయం అది కాదు. ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి కష్టాల్లో ఉంటాడో నా లోపలున్న శక్తులు అప్పుడే పనిచేస్తాయి.
అలా అయితే నువ్వు నా ప్రాణాలను ఎందుకు కాపాడావు? నేను నీతో ఎంతో దారుణంగా ప్రవర్తించాను. చివరికి నేను నిన్ను పట్నం తీసుకెళ్లి అమ్మేయాలని కూడా అనుకున్నాను కదా.
ఎదుటి వాళ్ళ ప్రాణాలు కాపాడటం మనందరి కర్తవ్యం. మనం తప్పకుండా మన కర్తవ్యాన్ని పూర్తి చేయాలి. నువ్వు నాతో ఎంత దారుణంగా అయినా ప్రవర్తించి ఉండొచ్చు, కానీ నేను ఎప్పటికీ నీతో అలా చెయ్యలేను.
కొంగ మాటలు విని వేటగాడు కన్నీళ్లు కార్చడం మొదలుపెట్టాడు. అంతేకాదు, అతనికి చాలా బాధ కూడా కలిగింది.
నువ్వు ఇలా అడవి జంతువుల్ని పట్టుకోవడం ఆపేయాలి. ఇవి కూడా ఒకరి బిడ్డలే. నీకు ఎవర్ని బలవంతంగా పట్టుకొని వాళ్ళ కుటుంబం నుండి దూరం చేసే అధికారం నీకు అస్సలు లేదు, అర్థమవుతుందా?
నేను చేసిన పనికి చాలా సిగ్గుపడుతున్నాను. ఈ రోజు నుండి నేను ఎవరినీ వేటాడను.
ఇలా అంటూ ఆ వేటగాడు అక్కడ బంధించి ఉన్న జంతువులన్నిట్నీ విడుదల చేసేశాడు. ఇంతలోనే మాయావి కొంగ బయట అడవి జంతువులన్నీ అటువైపే పరిగెడుతూ రావడం గమనించింది. వేటగాడి గురించి జంతువులకు తెలిసిపోయింది అని కొంగకి అర్థమైంది. కొంగ వేటగాడితో ఇలా అంది.
ఈ గుహలో ఇంకో తలుపు కూడా ఉంది. నువ్వు అందులో నుండి పారిపో, లేదంటే వీళ్ళందరూ నిన్ను చంపేస్తారు. నువ్వు మరీ అంత చెడ్డవాడివి కాదు.
మాయావి కొంగ మాట విని వేటగాడు ఏడుస్తూ ఇలా అన్నాడు.
నువ్వు నువ్వు నిజంగానే చాలా మంచిదానివి. ఒకవేళ నువ్వు మనిషివయ్యుంటే నేను నిన్ను ఎప్పటికీ వదలకపోయేవాణ్ణి.
ఇంకా త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో.
ఆ వేటగాడు అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. ఆ రోజు తర్వాత నుండి అతను వేటాడ్డం మానేశాడు. కొన్ని రోజుల తరువాత చెరువు దేవత మాయావి కొంగని తిరిగి తీసుకువెళ్ళిపోయింది.